అంటే ఏ గూటి పక్షులు ఆ గూటికి చేరుతాయి. ఏ ఆలోచన విధానం ఉందో ఆ ఆలోచన విధానం ఉన్న వాళ్ళ దగ్గరికి వాళ్ళందరూ చేరతారు.
చేరుతారు.
ఆ క్రమంలో ఎంతోమంది దగ్గరికి స్నేహితులు, నన్ను అర్థం చేసుకున్న వాళ్ళు. నేను ఈ పొజిషన్లో ఉన్నానంటే, ఈ కొద్ది పొజిషన్లో ఉన్నానంటే స్నేహితులే కారణం.
హుహుహు.
వాళ్ళే నన్ను ప్రోత్సహించి, వాళ్ళే నన్ను అర్థం చేసుకొని, వాళ్ళతోనే నేను ప్రయాణం, వాళ్ళకి తెలిసిన పరిచయాలు. హైదరాబాద్ నగరానికి వచ్చిన తర్వాత మరీ నాకు తోడైన సర్కిల్.
హ్మ్.
నేను అంటే పెద్దోడు ఓ మాట చెప్తారు కదా, నువ్వు ఎంచుకున్న సర్కిల్ని బట్టి నీ సక్సెస్ ఆధారపడి ఉంటుంది.
ఆ!
నువ్వు ఒక హంబక్ సర్కిల్ తోడైందనుకో, నీకు తెలియకుండానే పెద్ద హంబక్ అయిపోతావు.
పెద్దమ్మక్క పేరుతో. అవును.
వెనక తిరిగి చూసుకుంటే చీకటి ఉంటుంది, అసలు మామూలుగా ఉండదు.
చీకటి ఉండదు. అవును.
అదే ఓ పద్ధతి గల్లోళ్ళతో మనం ప్రయాణం చేసామనుకో, నాలుగు కొంచెం సేపు కబుర్లు చెప్పిన తర్వాత ఎవడు పని మీద వాడు వెళ్తాడు.
అంతే పద్ధతి.
మనం ఒంటరిగా ఉన్నా కానీ ఏమో ఎవడు అందరికి వెళ్ళిపోయారు మనం ఏందనుకుంటాం, ఓ మనం కూడా పనికి వెళ్ళాలి అనే ఇది ఉంటుంది.
అవును.
సో తెలుసుకోవాలనుకునేవాళ్ళు, నేర్చుకోవాలనుకునేవాళ్ళు, జ్ఞానం కలిగిన వాళ్ళు, ఇటువంటి సర్కిల్లో నేను పడ్డాను. అదే చందన స్టూడియో,
హుహు.
కమ్యూనిస్టు పార్టీ బ్యాక్డ్రాప్తో వాళ్ళు ప్రజానాట్య మండలి బ్యాక్డ్రాప్లో పనిచేసేవాళ్ళు. చందన స్టూడియోనే ఉండేది మధురనగర్లో.
హుహుహు. హ్మ్.
అక్కడ ఒక 6 సంవత్సరాల పాటు అక్కడే ఉండి అది దాంట్లోనే ఆశ్రయం. అక్కడ రకాల రకాల మనుషులు వచ్చేవాళ్ళు, మేధావులు వచ్చేవాళ్ళు, కళాకారులు వచ్చేవాళ్ళు, రచయితలు వచ్చేవాళ్ళు. సాయంత్రం అయ్యేసరికి ఒక కోలాహలంగా ఉండేది అంతా.
కోలాహలం. అవును. <laughs>
అక్కడ అంతా కూడా ఎవడి ఎవడి Ajay Ghosh బా అని వాళ్ళే మా వాడు ఉండడా కొంచెం చూడండి అని చెప్పడం. అట్లా వాళ్ళు పంపించిన ప్రతి చోటికి వాళ్ళకి ఫోన్ చేసి చెప్పేవాడు, భలే వాడిని పంపించారా, ఆ చిన్న 2 డైలాగులను భలే చెప్పాడు అని.
హ్మ్. <laughs>
అట్లా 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 బాపు గారి దగ్గరికి అట్లా వరుసన ప్రయాణం అట్లా కొనసాగింది.